ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలకు బాగా పరిచయం ఉన్న పేరు శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఇక్కడ ప్రఖ్యాత జ్యోతిష్యులు గురుగారు వినయ్ రాజుగారు. ఈ గురువుగారు ఎందుకు ప్రత్యేకం తెలుసా? స్త్రీ పురుష వశీకరణం, గుప్త నిధులు తీయబడును, ధన వశీకరణం, ప్రేమ వశీకరణం, భార్యాభర్తల సమస్యల పరిష్కారం, వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగం రాకపోవడం, విదేశీ ప్రయత్నాల్లో ఆటంకాలు, ఏ సమస్యైనా ఏ కష్టమైనా ఈ గురువుగారి మార్గదర్శకత్వంలో సరైన పరిష్కారం లభిస్తుంది. చాలామంది ఇలా చెబుతున్నారు, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చివరికి ఇబ్బందులు పడ్డాం, కానీ వినయ్ రాజు గారిని కలిసిన తరువాత మా సమస్యలన్నీ పరిష్కారమయ్యాయి. గురువుగారి నమ్మకమైన పద్ధతులు, శాస్త్రీయమైన జ్యోతిష, ఆధ్యాత్మిక శక్తులు ఇవన్నీ కలిసి మీ జీవితంలో మార్పు తీసుకురాగలవు. అందుకే మీరు కూడా ఏ సమస్యలో ఇరుక్కుపోయినా వెంటనే ఒకసారి శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయంను సంప్రదించండి. ఒక ఫోన్ కాల్తో మీ సమస్యకు పరిష్కారం దగ్గరలోనే ఉంటుంది. జీవితంలో ప్రతి కష్టంకి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని చూపించేది వినయ్ రాజు గురువుగారు. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. మీ సమస్య చెప్పండి, మీ పరిష్కారం పొందండి. శ్రీ దుర్గా దేవి జ్యోతిష్యాలయం మీ జీవితానికి శుభ మార్గదర్శి.